అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరికీ హ్యాపీ సండే అనమాట. ఇంకా Sunday special అయితే టిఫిన్ మా ఇంట్లో ఇంక ఇడ్లీ అనో చట్నీ, అలానే ఇలా ఇంకో మాంసం <laughs> తీసుకొచ్చాడు మా అన్నయ్య. ఎందుకంటే ఇటు మామూలుగా మేము తినే మాంసం ఉదయాన్నే కోస్తారండి ఇటు కూరల్ని. అయితే ఇటుకో ఇట్లా బల్లె కూరలో ఇంకా అదే బీఫ్ తెద్దామంటే ఇంక మా అన్నయ్య వెళ్ళాడు. మా అన్నయ్య వెళ్తే ఇంకా ఆడ అయిపోయిందంట. చికెన్ ఏమో తింటుంటే అంటున్నారు. చికెన్ తెచ్చుకోవడానికి అని పోతే అబ్బాయి చికెన్ వద్దు, అవి తింటే వాళ్ళ కడుపులో మంట వస్తుందని చెప్పాడు ఆ మైత్రి అంకులే. ఎందుకైనా మీ ఇంట్లో వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా తినేవాళ్ళు, ఆడవాళ్ళు ఎందుకు వద్దులే అబ్బాయి అంటే ఇంకా వాళ్ళందరూ చెబుతున్నారని చెప్పేసి ఇంక మా అన్నయ్య బోత మాంసం తెచ్చాడనమాట. ఇంకా మా అమ్మ అయితే ఇది బాగా ఫ్రై చేసిద్దండి. ఇంక మా అన్నయ్య తెచ్చుకుంటాడు. మేము తిన్నది ఏంటంటే మామూలుగా మీరు అనొచ్చు చీ తింటారు తినరా అని, ఇంకెవరి ఇష్టం వాళ్ళదండి. ఒకళ్ళు బోటి కర్రీ అని, ఒకళ్ళు అదని ఇదని. ఇంక మా అన్నయ్య ఏంటంటే డక్క బోతనైతే ఇంకా మాంసం తీసుకొచ్చాడు. ఇంక మా అమ్మ అయితే స్మెల్ లేకుండా, అంటే నీసు వాసన వచ్చింది కదా, దాన్ని బాగా అయితే ఉడకబెట్టింది. కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తాను. వాటిలో ఒక మసాలా అయితే ఇంకా అవన్నీ నూరుతా ఉంది. ఇంకా ఆ మసాలా ఎట్ట నూరుద్దో, ఎలా ఫ్రై చేసిద్దో, బాగా ఎక్కువ నూనె వేసి వాడిస్తే ఇంకా వాసన ఉండదు, బాగా చేసిద్ది. మా అమ్మ వాళ్ళ నాన్న కూడా బాగా చేస్తాడు వంటలు. ఇంకా అందుకని చెప్పేసి మా తాతలాగా ఇప్పుడు మా అమ్మ చేయబోతుంది. కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తాను. ఇంకా ఛీ అయితే అనమాకండి. ఒక్కొక్కరికి కోడి మాంసం ఇష్టం, ఒక్కొక్కరికి దున్న మాంసం ఇష్టం, ఒక్కొక్కరికి పంది మాంసం అని లైక్ చాలా కర్రీలు చాలా ఫ్రైలు అవి కూరలు ఉంటానే ఉంటాయి. మాకేంటంటే మా అన్నయ్య సండే చికెన్ తినకూడదు అవి అయిపోయిందని ఇంకైతే తీసుకొచ్చాడు. ఇప్పుడు కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తాను ఏ మసాలా నూరుతుందో చూడండి. ముక్కలు అయితే బాగా అయితే కడిగేసుకొని ఇంకా ఉప్పు వేసి ఇంకా ఉడకబెట్టుకోవాలండి. ఇంక దాంట్లోనే వచ్చింది అనమాట నీరు. నీరంతా ఇనికిపోయేటట్టుగా అయితే ఇంక బాగా ఉడకబెట్టుకోవాలి ముక్కలను అయితే. ఇంకా మేమైతే సాల్ట్ వేసి మొత్తం ఉడకబెట్టుకుంటా ఉన్నాము. అదిగోండి మూత తీసి చూపిస్తున్నాను చూడండి. అదిగోండి ముక్కలు ఎలా ఉన్నాయి అనేది. ఇంకా 100% ఉడికిన తర్వాత ఫ్రై చేసేటప్పుడు చూపిస్తాను మీకు, చూడండి.
నీళ్ళు లేకుండా ఉడకబెట్టి శుభ్రంగా చేసి
గ్యాస్ ఆపి చేయొచ్చు.
ఉల్లిపాయ కోసి ఒకసారి.
అదిగోండి, ఇది వచ్చేసి ఇంక బాతు మాంసం అనమాట. ఇంకా కోడికి అంటే మామూలుగా ఎక్కడ పెట్టినా కోడి చికెన్ తెచ్చుకోవట్లేదండి ఇటు, రోగాలు వచ్చినాయి అని చెప్పేసి అయితే అందరూ ఇంకా మటన్ అనో ఇంకా ఇయ్యే బాతు మాంసం అయితే తింటున్నారు. అందుకని చెప్పేసి ఇలా మా అన్నయ్య బాతు మాంసం తెచ్చాడండి. ఇదిగోండి డక్. అవి అయితే బాగా ఫ్రై చేయాలన్నమాట. మా అమ్మ ఎలా ఫ్రై చేస్తుంది అనేది మీకు చూపిస్తాను. మా మార్నింగ్ టిఫిన్ వచ్చి ఎలా ఇడ్లీ, అలానే పల్లీ చట్నీ అండి. ఇంకా మేమైతే బ్రేక్ఫాస్ట్ చేసాం. మా మమ్మీ అంది. చట్నీ కూడా అయిపోయింది. ఇదిగోండి చట్నీ, ఇడ్లీ మా అమ్మకి వేసాను. ఇడ్లీ ఇంకో వాయి ఉడుకుతా ఉంది.
ఓ బిడ్డామా, ఓ బిడ్డామా, ఓ బిడ్డామా, ఓ బిడ్డామా, ఓమా.
కరేపాకు, చిన్నుల్లిపాయ, పచ్చిమిరపకాయ.
కరేపాకు, చిన్నుల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొబ్బరి కూడా, కొబ్బరి పొడి. ఇంక మొత్తం వేసుకుని అయితే బాగా దంచుకోవాలండి. కరేపాకు దీంట్లో వేస్తే మంచి స్మెల్ వస్తుంది అనమాట మసాలా. మా తాత అయితే మసాలాలోనే వేస్తాడు. కొబ్బరి, చిన్నుల్లిపాయ, పచ్చిమిరకాయ, అల్లం మూడు అయితే దంచుకున్న తర్వాత కొంచెం కొబ్బరి వేసుకోవాలి మేము, కొబ్బరి పొడి.
అలా తింటే అక్కడ తింటే.
ఎత్తుకొత్తా. ఇలా అయితే నూరేసుకోవాలన్నమాట. కొత్తిమీర ఏమో గార్నిష్ కోసం. ఇడ్లీ కింద ఆపావా?
ఆపే.
అదిగోండి. ఇలా అయితే దంచుకోవాలి. అదిగోండి, మసాలా స్మెల్ మామూలుగా రావట్లేదు. ఇంకా కర్రీ చేసేటప్పుడు చూపిస్తాను.
చాలదా మసాలా? ఇంకా కొబ్బరి చాలదా?
నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టకాకుండా సరిపోద్దిలే. చీచి అని ఇంకొంచెమే కొబ్బరి ఎంత అయితే అంత.
ఒకటేసేనా? ఒక చిక్కదనం వచ్చింది బాగా.
కూర ఎప్పుడా?
ఏపుడే.
ఎప్పుడైనా? ఏం బాలు, హాయ్ అను. హాయ్, బాయ్. నీ పేరేం పేరు?
వరల బాలు.
వరుణ్ బాలా. మెక్క
పెట్టు పెట్టు, ముడి బాలు పెట్టు.
ఇటు
హాయ్ హాయ్. ఎట్టా అక్క గారు
హాయ్ చెప్పు, ఇటు చెప్పు. హాయ్, బాయ్.
మొండి బాబు
మేం పేరు ఏం పేరు?
రోజా. ఏం కౌరస్ వస్తుంది?
దోజ. ఉడకబెట్టిన బాండీలోనే ముక్కలు తీసి అయితే పక్కన పెట్టేసుకోవాలా. ఫ్రై అయితే చేస్తూ ఉంది మా అమ్మ. అదిగోండి, ఆయిల్ అయితే చాలా పోసింది, ఎందుకంటే స్మెల్ రాకుండా నూనెలో బాగా మాడవాలన్నమాట. వాటిని వాడ్చాలా, అదేనా?
ఇది వేగిన తర్వాత కారం వేసుకోవాలి. ముందు నూనెలో కడగాలి ఈ ముక్కలు అప్పుడు.
నూనెలో కూడా అయితే మంచిదా?
తీసుకోరా.
బోత్ మోసం షీ అనకూడదు అబ్బాయి.
అన్నయ్య అని పిలుస్తున్నాడు అబ్బాయి.
ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కుతూ ఉంది. ఉల్లిపాయలు అయితే బాగా అయితే ఫ్రై అవుతూ ఉన్నాయి. ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కిందండి. ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసేసుకోవాలా. అవి ఫ్రై అవుతున్నప్పుడే కరివేపాకు వేసుకుందాం. అదిగోండి, కరివేపాకు వేసుకున్న తర్వాత దాన్ని కూడా కొంచెం నూనెలో అట్లా వేగిన తర్వాత ముక్కలు వేసి, ముక్కలా మసాలా వేసేది నాకు ఎట చేసేదో చూడాలి ఫస్ట్ టైం. కొంచెం ఆయిల్లో మసాలా, స్మెల్ మామూలుగా రావట్లేదు మసాలా. కరివేపాకు, పచ్చిమిర్చి అవి వేసేసరికి ఇంకా మసాలా వేసి 5 నిమిషాలు వేగిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న ముక్కలు ఉంటాయి కదండి, వేసుకోవాలి. మీరు చూసేవాళ్ళు కొంతమంది తిన్నోళ్ళు చీ అనొచ్చు. మీరు కొంతమంది చికెన్ అని, కొంతమంది బీఫ్ అని, మటన్ అని తింటూ ఉంటారు.
ఏ భక్తి అంటే
ఇది నూనెలో వేసుకుని అయితే బాగా ఫ్రై చేసేసుకోవాలా. మా అమ్మ ఎందుకు బ్యా అంటుంది.
ఓమా, ఏంది నువ్వు? ఆ? బాబుకా. ఓ తల్లిగా. ఆ? అన్నా, ఒకసారి సాల్ట్ వేసుకుందామండి. ఇంకా ఆయిల్ అంతా ఇనిగిపోయి, ఇది ఫ్రై అయిపోయింది, ఆయిల్ అంతా పోయిద్ది అనమాట. ఇంకా అప్పుడు సాల్ట్ అనేది కరగదు. ఒకసారి సాల్ట్ కూడా వేసుకొని ముక్కలు పట్టేటట్టుగా తిప్పుకుందాం.
జాగ్రత్త, కంట్లో పడుతుంది.
బడా బడా పేలుతా ఉంది. స్మెల్ అయితే బాగానే ఉంది. తిన్నా చూడాలి ఎట్లుంటుందో ఏమో. మూత అయితే వేసింది.
ఇప్పుడే
అదిగోండి. కారం వేసావా?
ఇప్పుడే వేసింది
కారం, పసుపు కన్నీ అయితే వేసింది అనమాట.
మారమని.
ఇదిగోండి, ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి.
కారు మారమని సిమ్లో పెట్టి.
అలానే మసాలా వేసుకుందాం. కొంచెం ఫస్ట్లో కొంచెం ఇప్పుడు వేసుకుంటే ఇంకా స్మెల్ అనేది ఉండదు అనమాట. ఇంకా చికెన్ కర్రీ స్మెల్ అట్ట వచ్చింది, ఇంకా అట్ట వచ్చింది ఇది కూడా. మసాలా వేసుకొని అయితే మొత్తం కలిపేసుకున్నా.
ఇంట్లో ఒక గతిలో అయిపోయింది వాడు ఎవరున్నాడు అది మోసినప్పుడు దెబ్బేసింది. కూతురు పక్కన మళ్ళీ నమ్మ.
కదండి, ఇట్ట ఎత్తుకుంటేనే ఉంటుంది మా అమ్మాయి, లేకపోతే అసలు ఉండట్లా. ఓ ఈడే. అమ్మో అమ్మో
ఇటు
ఓ ఈడే. అమ్మో అమ్మో.
ఇటు.
అది కానీ గార్నిష్ కోసం పై పైన కొంచెం అయితే కొత్తిమీర వేసుకోవాలా. అమ్మా అమ్మా, జిప్పు ఏమండి, నేను ఊ కొట్టాలి. అమ్మా అమ్మ, నిద్ర వస్తుంది, నిద్ర వస్తుందండి నాకు. నాకేమో నిద్ర మాడడం రావట్లేదు, చిన్నదాన్ని బుడ్డదాన్ని. నిద్ర వస్తుంది, నిద్ర వస్తుందండి నాకు. నాకేమో నిద్ర మాడడం రావట్లేదు, చిన్నదాన్ని బుడ్డదాన్ని. కొత్తిమీర వేసి కలిపేసుకోవాలి. ఆహా, నేనేమో చిన్నదాన్ని, నేనేమో బుడ్డదాన్నాను. డాడీ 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 అని, డాడీ డాడీ అని, డాడీ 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 అని, డాడీ డాడీ అని, డాడీ.
అమ్మా నిద్ర పోవచ్చు బుడ్డి, ఆలిపోతే నిద్రలో పోతే ఎట్టండి? ఇట్లా ఎత్తుకుంటే నిద్రపోవాలి. అట్లా నోట్లో ఏలు నిన్ను ఏలు పెట్టండి చెప్పింది. ఏలు గుంజాలి నిన్ను, గుంజాలి నిన్ను. ఇటు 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 అనాలి గట్టిగా. హాయ్ చెప్పు, హ్యాపీ సండే. నిద్రకు వచ్చింది బాగా మా అమ్మాయి. ఇదిగోండి కర్రీ ఫ్రై వచ్చేసి ఇంక చేసామన్నమాట. ఇంక మా అన్నయ్య మా అమ్మ అయితే తిన్నారు. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుందని చెప్పి తినేటప్పుడు తీద్దామంటే మా అన్నయ్య వద్దు నాకు సిగ్గు అన్నాడు, అందుకే తీయలేదండి. నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టద్దు, ఎవరికి ఇష్టమైన కర్రీ అయితే వాళ్ళు తింటారు. ఇంకా మా అమ్మ మా అన్నయ్యకి నచ్చింది కాబట్టి తిన్నారు. ఫ్రై చేసుకోవాలి దొండకాయ ఫ్రై, మా వదిన కూడా తినదంట. అదిగోండి చూడటానికి కలర్ఫుల్గా చాలా బాగుంది. ఎవరన్నా తినాలంటే టేస్ట్ మీరు చేసుకుని ఎలా ఉందో కామెంట్ చేయండి, సరేనా? ఇంక ఈ వీడియో వచ్చేసి ఇంతేనండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.